Years of Excellence, Sun International Institute of Tourism and Management. RS Brothers, the Marsh Adam KGCL, Mali Mother no crazy offers like Idi JD, RS Brothers.

Oh we yes, yes, want justice! We want justice! We want justice! We want justice! We want justice! మీద పోవచ్చు కదా నిజంగా ఇట్లా వాళ్ళకి చిత్తశుద్ధి ఉంటే ఇలాంటి చేసే వాళ్ళు ఇది ఎన్నో ఇయర్స్ బ్యాక్ నుంచి వాళ్ళ వాళ్ళ దాతల కాలం నుంచి చేస్తున్నటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని మా అంటే వాళ్ళు కొంచెం ఈ పండుగ చెప్పి కొంచెం పైన ఒక బోనాలు ప్రభుత్వము అతి చేసుకున్న తర్వాత వాళ్ళు అక్కడ పండుగ చేసుకుంటున్నారు ఇది పెద్దగా అవుతున్నది అనే ఉద్దేశంతో మైనారిటీ నాయకులు ఇక్కడ ఉన్నటువంటి మైనార్టీ నాయకులు చుట్టుపక్కల ఉన్నటువంటి నాయకులు చెప్పుల రాత్రి మూడింటికి వచ్చి చేయవలసిన పని ఉన్నది మూడింటికి వచ్చి మీరు కావాలంటే యూజ్ చేసుకోండి చెప్పొచ్చు కదా లేదు కాబట్టి ప్రభుత్వం మైనార్టీలకు సపోర్ట్ చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల నాయకులు తీసుకొచ్చి వాళ్ళు వచ్చిన సౌండ్ కి వాళ్ళు మంచిగా గ్రాండ్ గా అవుతున్నాయి ఫెస్టివల్ అని చెప్పేసి వాళ్ళు కావాలని దురుద్దేశంతోని చేసినటువంటి ఈ యొక్క ప్రభుత్వం యొక్క దిష్చేరియా ఈ యొక్క మన ఎంఆర్ఓ గారు ఇక్కడికి వచ్చిన తర్వాత గవర్నమెంట్ వర్క్ మీద వచ్చిందని అనుకుందాము వస్తే ముందర ఇంట్లోకి పోయి వాళ్ళు ఎవరెవరు ఇంట్లో పోల్చరం ఆమె అయితే మేము ఈ గుడి గురించి అని తెలుసుకుందామని అందరం కలిసి హిందువు వాళ్ళందరూ కూడా హిందూ బంధువులు కూడా రావడం జరిగింది దాన్ని నిజం తెలుసుకుందాం అంటే సిఏ గారు ఏం చెప్పారు అంటే మీరు కొంచెం సేఫ్ వెయిట్ చేయండి ఎంఆర్ఓ గారు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి మైనార్టీ గవర్నమెంట్ వాళ్ళకి ఫోన్ చేసి ఏం చేస్తే మంచిగా అని తెలుసుకొని వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు వదిలిపెట్టేది లేదు మా దగ్గర పెద్ద పెద్దలు రాబోతున్నారు భారతీయ జనతా పార్టీ ఎప్పటికీ ఇలాంటి కార్యక్రమాలకి అండగా ఉంటుందని కాంగ్రెస్ ప్రభుత్వం సకలం చెరువుల ఆల్మోస్ట్ డెబ్బై శాతం కబ్జా చేసిన కాలేజీని ఏం బీకలేక వాళ్ళకి భయపడి ఫాతిమా కాలేజీకి భయపడి ఏం బీకలేక చాతగాని దద్దమ్మ ప్రభుత్వం ఇవాళ గుళ్ళపై హిందువులపై ఇవాళ కాంగ్రెస్ కి ఓటేసి హిందువులకు సిగ్గుండాలి కాంగ్రెస్ ఓటేసి ఓటేసే హిందువులు తలదించుకునే పరిస్థితి ఆల్రెడీ కాంగ్రెస్ రాగానే దునియా గుళ్ళపై దాడులు జరిగినాయి ఈ మధ్య దాడులు ఎవడో దుండగుడు దాడి చేయాలి లేదంటే కాంగ్రెస్ ప్రభుత్వమే దుండగుడ రూపంలో దాడి ఇలా వచ్చి రాత్రి అర్ధరాత్రి దొంగల లెక్క విగ్రహాన్ని వేరే వేనగుడ్ల పెట్టాల్సిన అవసరం ఇలా కొన్నా ఇవాళ అరవై నుంచి అరవై నుంచి డెబ్బై ఏళ్ళ పాత గుడి వేల ఎకరాలు వందల ఎకరాలు కబ్జాకు గురి ప్రభుత్వ స్థలాల్లో చేతగాక వంద గజాలు కూడా లేని అమ్మవారి గుడిని అలా కబ్జా చేసిరని చెప్పి అలా గుడి స్లాబులు కూలగొట్టి అమ్మవారు విగ్రహాన్ని తరలించి ఒక శాస్త్రం ప్రకారం తరలించాలి అసలు వాస్తవంగా అసలు అసలు తరలించే రైట్ రైట్ అనేదే లేదు ఇవాళ ఇవాళ ఎన్నో దర్గాలు రోడ్డు కట్టంగా ఉన్నాయి మరి మీకు అంతా అయితే మరి దర్గాల దగ్గర పోయి మాట్లాడండి ఇలా హిందూ దేవాలయాలపై కాదు మీ దాడి దర్గాలు ఎన్ని ఉన్నాయి అక్రమ కట్టడాలు ఎన్ని ఉన్నాయి పెద్ద పెద్ద అక్రమ అక్రమ కట్టడాలు కట్టడా ఎఫ్టీఎల్ పరిధిలో పడుతున్నారు మరి వాళ్ళతోటి గుర్చుకొని మా హిందువులపై దాడి హిందూ దేవతలపై దాడి హిందూ గుళ్ళని ధ్వంసం చేయడమే ఇలా లక్ష్యంగా పెట్టుకున్నారు డెఫినెట్ గా దీనిపై హిందూ సంఘాలు గాని హిందూ ప్రజలు హిందూ సోరు అందరు గమనిస్తున్నారు ఇట్లాంటి చర్యలు ఇంకా చేస్తే మాత్రం ఆల్రెడీ బీఆర్ఎస్ ప్రభుత్వానికి హిందువులు బుద్ధి చెప్పారు ఇవాళ ఈ ప్రభుత్వానికి కూడా బుద్ధి చెప్పే పరిస్థితి గతంలో ముత్యాలమ్మ టెంపుల్ కావచ్చు అనేక టెంపుల్ జరిగినప్పుడు ఏముండదు వీళ్ళది యాక్షన్ ఎందుకంటే హోమ్ మినిస్టర్ ఇక్కడ రాష్ట్రానికి రేవంత్ రెడ్డి గారు కాదు హోమ్ మినిస్టర్ బ్రదర్స్ వాళ్ళు వాళ్ళ కను సైగల్నే నడుస్తుంది ఏమైనా సరే ముఖ్యంగా హిందువుల గుళ్ళపై దాడి మాత్రం వాళ్ళ కనుసంగ కను సైలు నడుస్తుంది అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా మరి మీకు అంత పెద్ద పోటుగా అయితే పోయి ఆ సకలం చెరువుల కబ్జా గురి ఆ యొక్క కాలేజీని కూల్చి మీ యొక్క చిత్తశుద్ధిని చాటుకోమని చెప్తున్నారు స్పందించాలే వేరే పార్టీ స్పందించరు వేరే పార్టీలో హిందువులు నాయకులు ఉన్నారు గుళ్ళు పోతారు దండాలు పెట్టుకుంటారు కానీ ఏదైనా గుడిపై దాడి చేస్తే మాత్రం రారు ఎందుకంటే వాళ్ళకి పదవులు ముఖ్యం బీజేపీకి పదవులు ముఖ్యం కాదు మాకు హిందుత్వం ముఖ్యము మా హిందూ సోదరులు ముఖ్యం ఈ రోజు అమ్మవారితో పెట్టుకున్న వాళ్ళ ప్రతి ఒక్కరికి గట్టిగా సమాధానం దొరుకుతూనే ఉంది ఈ రోజు అమ్మవారి సాక్షిగా ఓనం పెట్టుకున్న ఆడపిల్లల కన్నీరు పెట్టించిన ఈ ప్రభుత్వం హిందువులందరూ కూడా గట్టిగా బుద్ధి చెప్తారు మా అమ్మవారి జోలికి వచ్చిన వాడిని ఆ పెద్ద మతాన్ని వదలనే వదలదు ఆ అమ్మవారు వదలనే వదలదు కులి మీద స్వారీ చేస్తున్నారు బిడ్డ మీకు దమ్ము ఉంటే మీకు సిగ్గుంటే శరం ఉంటే இல்லேபையின ரோட் மச்சலூ உள்ள தர்காலி மாட்ல கூட கூல்ச்சி மா குடில் దగ్గరికి ரெண்டே మా హిందువులు జోలికి వచ్చిన వాడు ఎవరు బాగుపడ్డ లేదు పూర్వకాలం నుంచి ఎనభై సంవత్సరాల నుంచి ఇక్కడ పూజలు జరుగుతుంటే ఆడపిల్లల కన్నీరుతో వంద గజాల స్థలంలో మీరు ఇక్కడ కబ్జాలు చేస్తున్నారని చెప్పేసి వాళ్ళని అందరినీ లోనికి వెళ్ళని కూడా తీవ్రవాదరా ఇక్కడ ఎవరైనా ఇక్కడ ఎవరు తీవ్రవాదులు పనులు చేస్తున్నారా ఎవరి దగ్గర సొమ్ము పడేసుకున్నారా సిగ్గుందా మీకు అసలు అమ్మవారి జోలుకొస్తున్నారు వస్తున్నారు వంద గజాల స్థలం వాళ్ళకి ఇచ్చి కట్టుకోండి చెప్పడానికి మీకు నోరు రావడం లేదా ఇంతమంది రెండు మూడు రోజులుగా ఇన్ని కష్టాలు పడుతూ ఇంత బాధపడుతూ అమ్మవారి కోసం పోరాడుతుంటే హిందువులతో మీ కనీసం కనికరం కూడా అనిపించట్లేదా ప్రభుత్వ అధికారులకి ఎవరిచ్చారండి ఎవరిచ్చారండి ఆయనకి ఎక్కడ నుంచి వచ్చాయో అక్కడి నుంచి అక్కడ నుంచి వచ్చిన ఆర్డర్ వాళ్ళు చేస్తారు వీళ్ళకే ఉంది వీళ్ళ పని డ్యూటీ చేయడం ఇప్పుడు ఎక్కించడానికి రెడీ చేస్తారు వ్యాను అందరిని ఎక్కించేస్తారు పది నిమిషాలు టైం అని చెప్పి మమ్మల్ని రెడీ చేసి ఆడవాళ్ళని తెప్పించి ఆడవాళ్ళని మగాలు ఎక్కిస్తారు ఇందుకు మించి ఏం చేస్తారు ఇదేగా చేసేది తర్వాత ఏమో కేసులు పెడతారు తిప్పుతా ఉంటారు చెప్పండి చచ్చిపోయినా పర్లేదు అమ్మవారి కోసం చాయ్ అమ్మవారి దగ్గరే ఉంటాం అమ్మవారి కోసం పోరాడుతాం మా బీజేపీ ప్రభుత్వం మాట్లాడుతుందంటే పని చేస్తాం కాబట్టి మేము మాట్లాడతాం కొట్లాడతాం చేస్తాం అమ్మవారు గుడిని మళ్ళీ వాళ్ళతో నిర్మించేలా చేస్తాం జై శ్రీరామ దాడి జరుగుతున్నప్పుడు ఇలాంటి గతలు మళ్ళీ జరగకుండా చూసుకుంటాం అని చెప్పిన ఏమంటారు పిచ్చోడండి రాయేసాడండి ఎరగొట్టాడండి వాడు మతిస్థితితో లేదండి ఎవరు మతిస్థితితో లేదండి ఇక్కడ చేయిస్తున్న వాళ్ళకి ఎవరు ఆర్డర్ వాళ్ళకి లేదు ఎవరికి లేదు మతిస్థితి వాడు ఒక మాట అయిపోయింది పిచ్చోళ్ళ అందరూ మేము పిచ్చోలు అమ్మగలం మేము పిచ్చో లేదు ఎలా ఉంటుందో చూపించమంటారు ఒక్కసారి ఒక్కసారి హిందువులు పిచ్చో ఎట్లా ఎట్లుంటుందో చూపించమంటారా ఏం మాట్లాడుతున్నారు హిందువులు గుడిల పైన ప్రతిసారి ధ్వంసం చేయడానికి వస్తున్న వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా అమ్మవారి ఉసురు ఆడపిల్ల ఉసురు తప్పకుండా తగులుతుంది జై శ్రీరామ్ మేమందరం అయ్యే వరకు కూడా ఇక్కడనే కూర్చుంటాం అంటారా జై శ్రీరామ్ ఎమ్మెల్యే కాలనీ బంజారా హిల్స్ రోడ్ నెంబర్ టువెల్ లో ఏదైతే అమ్మవారి టెంపులు చాలా కాలంగా తరతరాలుగా ఇక్కడ బస్సీ వాసులందరి కొలుస్తున్నటువంటి ఒక దేవాలయాన్ని అతి నిర్దాక్షిణ్యంగా ఇవాళ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని కూలగొట్టడం జరిగింది ఆ దానికి నిరసనగా నిన్న మేము ఎందుకంటే ఎవరికి తెలియకుండా చేసినటువంటి ఈ కార్యానికి మాకు సమాచారం అందిన వెంటనే మేము ఈ ఇక్కడి బస్తీ వాసులు తర్వాత మన బీజేపీ కార్యకర్తలు కొందరు ఇక్కడికి వచ్చి ఏదైతే దానికి నిరసనగా మేము ఆపడానికి ప్రయత్నిస్తే అతి దారుణంగా చాలా మందిని నిర్దాక్షిణ్యంగా అరెస్ట్ చేసి ఒకరిని బొల్లారంలో మరొకరిని అలవాలో ఇట్లా తిప్పి తిప్పి వారందరి వాళ్ళ కుటుంబాలన్నీ కూడా ఇక్కడ రోడ్డు మీద నిలబడి రాత్రి వర్షంలో మేము చేసినటువంటి ధర్నాకు పోలీసు వాళ్ళు వచ్చి వాళ్ళ వాళ్ళు సవినయంగా వాళ్ళు చెప్పినటువంటి విషయం ఏమిటంటే ఏసీపీ శ్రీనివాస్ గారితో కూడా నిన్న మాట్లాడడం జరిగింది వారు నిన్న మాకు అస్యూరెన్స్ ఇవ్వడం జరిగింది ఏమని అంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ వాళ్ళు ఎవరైతే ఈ కార్యానికి వాళ్ళతో ఇవాళ మీటింగ్ అరేంజ్ చేయబడుతుంది అని అన్నారు ఆశ్వాసనతో మీ అందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది మహిళలందరూ కూడా నా మాటకు తర్వాత బంజారా హిల్స్ లో ఉన్నటువంటి మిగతా నాయకుల మాటలకు తర్వాత నిన్న మన మాధవి లత గారు పాపము మధ్యాహ్నం నుండి కూడా వారు చేసినటువంటి నిరసనకు వారిని అతి కష్టం మీద ఒప్పించి తర్వాత మేము కానీ ఇవాళ దారుణంగా అసలు ఎవరు కూడా మళ్ళీ పట్టించుకోకుండా అందరూ ముఖం చాటేసి ఇవాళ ఇదే బంజారా హిల్స్ లో ఎంతో మంది భూ బకాసురులు వాళ్ళు చేస్తున్నటువంటి అకృత్యాలను తట్ ఆపలేనటువంటి ఈ ప్రభుత్వం ఇవాళ ఒక చిన్న గుడిని నేలమట్టం చేసి ఇప్పుడు ఇవాళ ప్రవీణ్ గారు కానీయండి మా మా అధ్యక్షులు లంకాల దీపక్ రెడ్డి గారు కళ్యాణి గారు మిగతా నాయకులు తర్వాత ఇవాళ చూడండి మహిళా మనులందరూ కూడా ఈ బస్తీ అందరం కూడా ఇప్పుడు అందరం గడిపోయి పో చూద్దామంటే ఇప్పటిదాకా మీరు చూశారు ఇవాళ పోలీసు వాళ్ళు ఏదైతే దారుణంగా ఎవరిని అలౌ చేయకుండా మా నలుగురిని ఐదుగురిని పంపించారు కానీ మా ఆశ్చర్యానికి ఏమిటంటే అక్కడ ఏమీ లేకుండా చేశారు ఇవాళ మీరు ఏం చేయదలుచుకున్నారు ఇవాళ ఈ దేశంలో ముఖ్యంగా ఈ తెలంగాణలో అంటే మీరు ఒక వర్గాన్ని కాపాడుతూ ఇవాళ జూబ్లీహిల్స్ ఎలక్షన్ల కొరకు ఒక వర్గాన్ని కాస్తూ వాళ్ళ వాళ్ళకి ఏదైతే ఒత్తాసు పలుకుతూ వాళ్ళకు రేపు వాళ్ళు వాళ్ళ ఓట్లు దండుకోవాలనే ఒక కార్యక్రమం దక్క ఇదే కాదు ఇవాళ హిందువుల ఓట్లు వద్దు అని అనుకుంటున్నారా రండి ఆ మాట మీరు నిజానికి చెప్పదలుచుకుంటే ఖచ్చితంగా చెప్పండి అప్పుడు అందరూ కూడా వాళ్ళ నిర్ణయం వాళ్ళు ప్రకటిస్తారు చెప్పడం లేదండి నిన్న సాయంత్రం విగ్రహాన్ని చాటు మాటుగా తరలించేసి తర్వాత ఆ మాట కూడా చెప్పారు ఇవాళ విగ్రహాన్ని కూడా మాకు అప్ప ఆశ్వాసనతోనే నిన్న మేము ఇక్కడ నిరసన కార్యక్రమాన్ని విరమించుకున్నాం ఇవాళ మా మిత్రులైనటువంటి మా సెంట్రల్ జిల్లా అధ్యక్షులు లంకాల దీపక్ రెడ్డి గారు తర్వాత ప్రవీణ్ గారు తర్వాత కళ్యాణి గారు మిగతా నాయకులు అందరం కూడా ఇవాళ ఇక్కడికి చేరుకున్నది కూడా మాకు ఆ విగ్రహాన్ని ఇస్తారని తర్వాత మాకు రెవెన్యూ డిపార్ట్మెంట్ తో మీటింగ్ అరేంజ్ చేస్తారని మేము అనుకుంటే ఇవాళ మీరే చూస్తున్నారు మీడియా సాక్షిగా ఇక్కడ ఎవరు కూడా వచ్చి మాకు చెప్పే వాళ్ళు లేరు ఇది తప్పకుండా ఈ ప్రాంతం మేయర్ గారు ఉన్నారు నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం ప్రయారిటీ ఇస్తుంది ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది కలుగుతుంది మంచి అనిపిస్తుంది కదా లేడీస్ కూడా చాలా బాగుంటది అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పైకోండి